జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉండబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక రఘురామకృష్ణంరాజు గారి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సిఐడి చీఫ్ మాజీ సునీల్ కుమార్ గారి మీద ప్రభుత్వం విచారణకు ఆదేశించినట్టు వార్తలు వస్తున్నాయి. ఇక ఇదే కేసులో ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వినిపించిన వేళ మరి ఇటు ఈయన విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అతి త్వరలో జైలుకి వెళ్ళబోతున్నారా? అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ Political Analyst Prasad కానమల్లి గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, రఘురామకృష్ణంరాజు గారి కేసు చాలా స్పీడ్గా మూవ్ అవుతుందని అనుకోవచ్చు. మొన్నటి వరకు vijay pal చూసాము, డాక్టర్ ప్రభావతి కావచ్చు, కామేపల్లి తులసిబాబు కావచ్చు, వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం, విచారణను ఎదుర్కోవడం కూడా మనం చూసాం. సో రీసెంట్గా కామేపల్లి తులసిబాబు అరెస్ట్ తర్వాత ఇప్పుడు తాజాగా ప్రభుత్వం సునీల్ కుమార్ మీద విచారణకు ఆదేశించింది. అంటే ఈయన విచారణలో ఏమైనా విషయాలు వెల్లడించి ఉంటారంటారా? అసలు ఇంత అకస్మాత్తుగా అంటే ఈయనే కదా A1, ఈయనపై ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి వార్తలు వస్తున్న వేళ ఇది చాలా షాకింగ్ విషయం అనే అనుకోవచ్చు. సో ఎలా ఉండబోతుంది ఈయన విచారణ అనంతరం? ఈ కేసులో ఏమైనా మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుందంటారా? ఇది జగన్మోహన్ రెడ్డి గారిని తాకే అవకాశం ఉంటుందంటారా? మీరేం చెప్తారు?
ఒకటమ్మా, మీరు చూశారు, ఫస్ట్ vijay pal గారి యొక్క విచారణలో ఆయన కొన్ని నాకెడ్ ట్రూత్స్ సో కొన్ని చెప్పడం జరిగింది. సో ఆటోమేటిక్గా తులసిబాబు లైన్లోకి వచ్చారు. తర్వాత ప్రభావతమ్మ ఎంత అవుట్ ఆఫ్ the way చేసిందో యాజ్ ఎ డాక్టర్గా, గవర్నమెంట్ డాక్టర్గా ఆవిడ ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చారన్నది తెలుసు. తర్వాత మిలిటరీ కోర్టులో అన్నీ కూడా బహిర్గతం అయ్యాయి మనకి. సో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్కి కానీ ప్రభావతమ్మ రిపోర్ట్కి కానీ ఎక్కడా పొందలేదు. ఇది కేవలం ఒక వైసీపీ నాయకుడి యొక్క భార్యగా, వైసీపీ పార్టీ యొక్క కుటుంబ సభ్యురాలుగా ఆవిడ వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చింది. అవన్నీ కూడా ఎగ్జిమా, అవన్నీ కూడా ఆయనకి డయాబెటిక్ వల్ల వచ్చిన మచ్చలు, ఎవరో కొట్టలేదు, కందిపోలేదు, అది ఇవ్వడం జరిగింది. బట్ మిలిటరీ కోర్టులో ఏం చెప్పారు వాళ్ళు, కంప్లీట్గా ఇది మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, అతను హింసించారు, కొట్టారు, దానికి సంబంధించిన ఈ యొక్క కౌకు దెబ్బలు అని చెప్పడం జరిగింది. సో ఆటోమేటిక్గా ఇప్పుడు ఆవిడ కూడా శిక్షార్హురాలు. రెండోది ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ తులసిబాబు ప్లస్ vijay pal ప్లస్ ప్రభావతమ్మ వీళ్ళందరూ వాంగ్మూలం తర్వాత ఇప్పుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వం మీరు చెప్పినట్టుగా మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ మీద విచారణకు ఆదేశించిందంటే వీళ్ళందరూ కూడా ఎటు వేలు చూపించారో, ఎటు ఎవరిని వీళ్ళు ప్రొజెక్ట్ చేశారన్నది మనకు క్లీన్గా అర్థమైపోతుంది. అయ్యా మా ప్రమేయమే లేదు, ఆయన చేయమన్నాడు కాబట్టి మేము చేశాము అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క సునీల్ కుమార్ యొక్క విచారణలో అసలు దీని సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, మిల్లెట్ రెడ్డా లేకపోతే జగన్మోహన్ రెడ్డా, ఇంకో ఎక్సా వై అన్నది ఇప్పుడు మనకు తెలుస్తుంది. మీరు చెప్పినట్టుగా రఘురామరాజు గారు చెప్పినట్టుగా, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రఘురామరాజు గారు అదే అంటున్నారు. So one by one, one by one, one by one అందరూ బయటకు వస్తారు. సో దీంట్లో ఉన్న సూత్రధారులు పాత్రధారులు కూడా బయటకు వస్తారని చెప్పి ఆటోమేటిక్గా ఇప్పుడు మేజర్ దీంట్లో మీరు చెప్పినట్టుగా A1 Sunil Kumar కాబట్టి సునీల్ కుమార్ దగ్గర విచారణలో సో డెఫినెట్గా కొన్ని విషయాలు బహిర్గతం అయ్యే ఛాన్స్ ఉంది. సో ఆటోమేటిక్గా రేపొద్దున అతను సజ్జల రామకృష్ణారెడ్డిని పేరును చెప్పవచ్చు. సజ్జల రామకృష్ణారెడ్డిని విచారించినప్పుడు అయ్యా నాదేం లేదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అప్పుడు ఆటోమేటిక్గా మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డియో సజ్జలో ఇంకో ఎక్సో వయో అందరూ కూడా క్యూ కట్టవలసిందే జైలుకి. ఏదేమైనా ఇది ఒక శుభపరిమాణం. రాజుగారు పట్టువదలని విక్రమార్కుల్లాగా ఆయన ఈ యొక్క నిరంతరం పోరాటం చేస్తున్నారు కాబట్టి one by one one by one ప్రభుత్వం కూడా ఆదేశించడం, సో దీంట్లో ఉన్న ఒక్కొక్క కుట్రదారుడు కూడా బయటకు రావడం జరుగుతుంది. సో తొందరలోనే దీనికి సంబంధించి అసలు ఇప్పుడు అది బహిర్గతం అంటే మనకి ఒక ఎవిడెన్స్ కావాలి కాబట్టి, ఒక వాంగ్మూలం కావాలి కాబట్టి మనం ఎదురు చూస్తున్నాం. అసలు ఎవరు ప్రోద్బలించారు దీన్ని, ఎవరు సమర్థించారు, ఎవరి యొక్క ప్రోత్సాహంతో జరిగిందన్నది అది బహిర్గతం, అది జగమెరిగిన సత్యం అది.
అండ్ ఇంకోటి, ఇప్పుడు సో మీరన్నట్టు ఇప్పుడు సునీల్ కుమార్ గారు నోరు విప్పితేనే మిగతా వాళ్ళందరి దగ్గరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ సునీల్ కుమార్ గారి మీద ఎప్పుడైతే ఆరోపణలు వచ్చాయో అప్పటి నుంచి కూడా ఆయన చాలా డిప్లొమాటిక్గా దీని నుంచి తప్పించుకుంటూ ఉంటున్నారు. ఇది ఎప్పటిదో కొట్టేసిన కేసు ఇప్పుడు మళ్ళీ కావాలని తీసుకొస్తున్నారని కావచ్చు, కులం కార్డును వాడుకోవడం కావచ్చు, ఆయన కొన్ని స్వచ్ఛంద సంస్థలు నడుపుతూ దాని మాటున దీన్ని కప్పిపుచ్చడం కావచ్చు. సో ఇలా రకరకాల ప్రయత్నాలు ఆయన చేస్తూ వస్తున్నారు. అందులోనూ ఆయన గతంలో సిఐడి ఆఫీసర్గా పనిచేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు పోలీసుల విచారణకు సహకరిస్తారంటారా?
ఇప్పుడు ఒకటమ్మా, అతను ఒక టిపికల్ క్యారెక్టర్. మీరు చెప్పినట్టుగా అతను ఇప్పుడు vijay pal లాగో లేకపోతే ప్రభావతమ్మలాగో లేకపోతే తులసిబాబు అవుతే కాను. అతను మీరు చెప్పినట్టుగా కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు, మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు, మీరు చెప్పినట్టుగా స్వచ్ఛంద సంస్థలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు. అంతేకాకుండా భార్యను ఏ విధంగా హింసించాడు, అదేవిధంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయిన బామ్మర్ది ఆయన రమేష్ గారిని ఏ విధంగా విమర్శించాడు, అత్తమామల్ని ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాడో మనం చూసాం. సో రెండోది, ఇక్కడి నుంచి వేరే శాఖకి బదిలీ చేసినప్పుడు ఆ రిజిస్ట్రేషన్స్ అండ్ తర్వాత ఆ ఫైర్ ఫైటింగ్ దానికి చేసినప్పుడు అక్కడ కూడా భారతమ్మ చెప్పి భారతమ్మ ఇంట్లో పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారు మిస్సెస్ భారతీరెడ్డి గారు యొక్క ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఏ విధంగా ఒక దేహదారుఢ్య పరీక్షలు లేకుండా, ఒక క్వాలిఫికేషన్ లేకుండా, ఒక సరైన వాళ్ళకి హెల్త్ కండిషన్ లేకుండా వాళ్ళకి కూడా అనామకులకి ఏ విధంగా ఉద్యోగాలు ఇచ్చాడో మనం చూసాం. ఎటువంటి ఒక ప్రయారిటీస్ కానీ, ఎటువంటి క్వాలిఫికేషన్స్ కానీ, ఎటువంటి ఒక అసలు వాళ్ళ యొక్క నామ్స్కి సరిపోని వ్యక్తులందరినీ కూడా అతను వాళ్ళందరికీ హోంగార్డులుగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనం చూసాము ఈ యొక్క సీసీటీవీ కెమెరాలు అట్ల విషయంలో కూడా అవినీతికి పాల్పడ్డాడు, కంపెనీతో కుమ్మక్కయ్యి అది వాళ్ళకి ఫేవర్ చేశారన్న సంగతి కూడా ఉంది. సో ఇది ఒక్కటే కాకుండా ఈ ప్రభుత్వం గట్టిగా విచారణ చేస్తే ఈ అన్నిటిలో కూడా ఇతను ముద్దాయిగా కూడా నిరూపించబడతాడు కాబట్టి డెఫినెట్గా అతను కూడా శిక్ష పడుతుంది. ఏదేమైనా మనం చూస్తున్నాం ఏదో విధంగా రఘురామరాజు గారి మీద ఎదురుదాడి చేసి ఏదో విధంగా మనం చూసాం. అక్కడ ఒక గుడికి అడ్డంగా కొన్ని బ్యానర్లు కడితే దాన్ని కూడా రాజకీయం చేశాడు. దాన్ని కూడా చేసి ఆ యొక్క తన మతానికి చెందిన వాళ్ళని, తన కులపు చెందిన వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి రాజుగారి మీదకి ఉసుగొలిపే ప్రయత్నం కూడా చేశాడు. ఏదేమైనా ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క మిగతా వాళ్ళ కాకుండా ఇతను ఒక టిపికల్ క్యారెక్టరు, ఒక డిఫరెంట్ క్యారెక్టరు. ఏదో విధంగా గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యల్ని ప్రదర్శించి ఈ కేసు నుంచి బయటపడ్డానికి దానికి అవసరమైతే తన కులాన్ని, తన మతాన్ని, తన యొక్క స్వచ్ఛంద సంస్థల్ని, తన క్రిస్టియనిటీని కూడా వాడుకోవడానికి కూడా అతను వెనకంజ వేయట్లేదు. కాబట్టి చూద్దాం ఈ ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది, ఏ విధంగా విచారణ చేస్తుంది, అతని నుంచి ఏ విధంగా నిజాలు రాబడుతుంది అన్నది కూడా మనం వేచి చూడాలి. ఏదైనా మీరు చెప్పినట్టుగా డెఫినెట్గా సునీల్ కుమార్ కానీ వాంగ్మూలం ఇచ్చి, సునీల్ కుమార్ కానీ కరెక్ట్గా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే డెఫినెట్గా దీని వెనకాలన్న సూత్రధారులు, పాత్రధారులు మొత్తం అందరూ కూడా తెర మీదకి వచ్చినట్టే. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అదే ఇంక లాస్ట్ స్టెప్. మెయిన్ ముద్దాయి, నెంబర్ 1 ముద్దాయి A1 తనే కాబట్టి తను చెప్పి దాని మీద పెట్టి మిగతా వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఈ ఆపరేషన్లో ఎవరెవరు పాలు పంచుకున్నారు, రాజుగారిని హింసించిన వాటిల్లో, రాజుగారిని హైదరాబాద్ నుంచి లిఫ్ట్ చేసి తీసుకొచ్చిన వాళ్ళు, అలాగే జైల్లో ఆయన్ని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అన్నది కూడా పూర్తిగా ఒక క్లారిటీ మనకు రావడానికి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. చూద్దాం మరి సునీల్ కుమార్ నిజం చెబుతాడా చెప్పడా, సో చెప్పించే విషయంలో ప్రభుత్వం ఏ విధంగా ఇతని చేత నిజాలను చెప్పిస్తుంది, ఏ విధంగా కక్కిస్తుంది అనేది కూడా మనకు తొందరలోనే బయటకు వస్తుంది. కాలమే దానికి సమాధానం కూడా చెబుతుంది.
Thank you so much.